సాహు చక్రవర్తి అయిన తర్వాత మొదటి మాట, నేను చక్రవర్తి అవుతానని కలలో కూడా ఊహించలేదు. అలాంటి నన్ను చక్రవర్తి చేసింది పీష్వా కాబట్టి ఇప్పటి వరకు పీష్వా పదవి అర్హతలను బట్టి వచ్చేది, కానీ ఇక నుండి వంశపారంపర్యంగా చేస్తున్నా అని చెబుతాడు. ఇక నుండి చక్రవర్తికి ఎన్ని అధికారాలు ఉంటాయో పీష్వా కూడా అన్ని అధికారాలు ఉంటాయని చెప్పి ఇక నుండి పూణేలో పీష్వా ఉంటే చక్రవర్తి సతారాలో ఉంటారు. దీంతో రాజ్యపాలన, యుద్ధాలు మొత్తం పీష్వా చూసుకునేవారు. మహారాష్ట్ర పీష్వాలు అంటే చుట్టుపక్కల రాజ్యాలకు, మొఘల్ సైన్యానికి కూడా వెన్నులో వణుకు పుట్టేది. 1761 వరకు పీష్వాలు అంటే భయపడేవారు. బ్రిటిష్ వారు కూడా 1761 వరకు అటు బెంగాల్ను ఇటు మైసూర్ రాజ్యాలను ఆక్రమించుకున్నారు. కానీ మహారాష్ట్ర జోలికి వెళ్ళలేదు అంటే అర్థం చేసుకోవచ్చు, బ్రిటిష్ వారు కూడా పీష్వాలంటే గజగజ వణికేవారని. బ్రిటిష్ వారికి మహారాష్ట్రలో సాల్సెట్టి, బాసల్ అనే ప్రాంతాలు వ్యాపారానికి చాలా అవసరం. ఆ ప్రాంతాలు పీష్వాల ఆధీనంలో ఉండేది. పీష్వాలలో మొదటి పీష్వా బాలాజీ విశ్వనాథ్ 1713 నుంచి 1720 వరకు పాలించాడు. ఢిల్లీతో గొడవల వలన ఎలాంటి ఉపయోగం ఉండదని భావించి ఫారూక్ సియార్తో మంచి సంబంధాలు నడిపి మహారాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేశాడు. తర్వాత వచ్చిన ఒకటో బాజీరావు 1720 నుంచి 1740 వరకు పాలించాడు. ఇతను శౌర్యంలోనూ పరాక్రమంలోనూ గొప్ప నాయకుడిగా పేరు సంపాదించాడు. అందుకే ఇతనికి రెండవ శివాజీగా పేరు కూడా ఉంది. ఇదే సమయంలో 1724లో నిజాముల్ ముల్క్ నిజాం రాజ్యాన్ని స్థాపించాడు. నిజాంను ఒకటవ బాజీరావు 1728లో చిత్తు చిత్తుగా ఓడిస్తాడు. దీంతో నిజాం అటు చౌత్ పన్ను, ఇటు సర్దేశ్ముఖ్ పన్ను అని పన్నులు కట్టేవాడు. ఈ పన్నుల్లో భారం కావడంతో ఎలాగైనా పన్నులు తప్పించుకోవడానికి 1738లో మరోసారి ఒకటో బాజీరావు పైకి యుద్ధానికి వెళ్తాడు నిజాం. కానీ మళ్ళీ యుద్ధంలో ఘోరంగా ఓడిపోతాడు. ఒకటవ బాజీరావుకు మొఘల్ సామ్రాజ్యంతో శత్రుత్వం ఉండేది. అంతేకాదు, మొఘల్ సామ్రాజ్యం ఎండిపోతున్న మహావృక్షం లాంటిది. మనం కొమ్మలు నరకాల్సిన పని లేదు, వేర్లు కదిలిస్తే చాలు అదే కూలిపోతుందని వ్యాఖ్యానించాడు. తర్వాత వచ్చినటువంటి బాలాజీ బాజీరావు 1740 నుంచి 1761 వరకు పరిపాలించాడు. అతనికి మరో పేరు నానా సాహెబ్. అయితే ఈ క్రమంలో బ్రిటిష్ వారికి మహారాష్ట్రలోని సాల్సెట్టి, బాసెన్ అనే ప్రాంతాలు వ్యాపారానికి చాలా అవసరం. ఆ ప్రాంతాలను ఎలాగైనా తీసుకోవాలని బ్రిటిష్ వాళ్ళు భావించేవారు. కానీ ఆ ప్రాంతాలు పీష్వాల ఆధీనంలో ఉంటాయి. 1761లో ఆఫ్ఘాన్ పాలకుడు అహ్మద్ షా అబ్దాలీ భారత్పై దండయాత్రకు వస్తాడు. అప్పుడు మొఘల్ చక్రవర్తి షా ఆలం మహారాష్ట్ర పీష్వాలను సహాయం అడుగుతారు. దీంతో మీరు అర్థం చేసుకోవచ్చు, మొఘల్స్ కూడా చివరకు పీష్వాల దగ్గరకు వచ్చి సహాయం అడిగారంటే పీష్వాలు ఎంత గొప్పవారు అనేది. అయితే 1761లో అహ్మద్ షా అబ్దాలీకి మహారాష్ట్రులకు మధ్య మూడవ పానిపట్ట యుద్ధం జరుగుతుంది. ఇందులో మొఘల్స్ డమ్మీగా ఉంటారు. కానీ ఈ యుద్ధంలో మహారాష్ట్ర ఘోరంగా ఓడిపోతుంది. దీంతో బ్రిటిష్ వారు అనుకుంటారు మహారాష్ట్రను ఓడించడం పెద్ద కష్టం కాదు అని. ఇలా జరుగుతున్న క్రమంలో 1776లో మహారాష్ట్ర పీష్వా నారాయణరావు ఉంటారు. ఇతన్ని చంపి పీష్వా కావాలని రఘునాథరావు అనే పీష్వా కోరుకుంటారు. దీంతో రఘునాథరావు బ్రిటిష్ సహకారంతో నారాయణరావును చంపి పీష్వా అవుతాడు. కానీ మహారాష్ట్ర ప్రజలకు నారాయణరావు కొడుకు రెండవ మాధవరావు చక్రవర్తి కావాలని కోరుకుంటారు. నారాయణరావుకు ప్రజల్లో చాలా మద్దతు ఉండేది. దీంతో నానా ఫడ్నవీస్ అనే ఒక సైనిక అధికారి రఘోబాకు సహాయం చేసిన బ్రిటిష్ వారిపై యుద్ధానికి వెళ్తాడు. 1776 నుండి 1782 వరకు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. చరిత్రలో ఈ యుద్ధాన్నే మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధంగా పిలుస్తారు. చివరకు ఇద్దరి మధ్య ఒక ఒప్పందం కుదురుతుంది. దాని ప్రకారం రఘునాథరావుకి 5 లక్షల పెన్షన్ సంవత్సరానికి ఇస్తూ రెండవ మాధవరావుని చక్రవర్తిగా చేస్తారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత 1802 నుంచి 1805 వరకు రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో మహారాష్ట్రలో రెండవ బాజీరావు అనే చక్రవర్తి ఉన్నప్పుడు కొన్ని తెగలు ఉండేవి. అందులో హోల్కర్ తెగ అని ఉండేది. దాని నాయకుడు రఘునాథరావు. ఇతనికి రెండవ బాజీరావుకి పడేది కాదు. అయితే ఇతని తమ్ముడు త్రయంబకరావు రెండవ బాజీరావుతో కలిసి వ్యాపారం చేసేవాడు. రఘునాథరావు ఎన్నోసార్లు చెప్పినప్పటికీ తమ్ముడు వినేవాడు కాదు. ఒకరోజు వ్యాపార లావాదేవీల్లో తేడాలు రావడంతో రెండవ బాజీరావు త్రయంబకరావును చంపేస్తారు. దీంతో రఘునాథరావుకి కోపం వచ్చి బాజీరావుని చంపడానికి చుట్టుపక్కల తెగలతో కలిసి యుద్ధానికి బయలుదేరుతాడు. అది తెలిసిన రెండవ బాజీరావు భయంతో బ్రిటిష్ వారి దగ్గరికి వెళ్ళి దాక్కుంటారు. ఇదే అవకాశంగా భావించిన బ్రిటిష్ గవర్నర్ సైన్య సహకార ఒడంబడిక పైన సంతకం బలవంతంగా చేయించుకుంటాడు. దీంతో మహారాష్ట్రని బ్రిటిష్ వారు దోచుకోవడం ప్రారంభిస్తారు. 1817 వరకు భరించిన రెండవ బాజీరావు మహారాష్ట్రాని బ్రిటిష్ వారి నుండి కాపాడాలని భావించి మహారాష్ట్రలోని ఇతర తెగలను సహాయం కోసం అడిగి అందరూ కలిసి బ్రిటిష్ వారిపై యుద్ధానికి బయలుదేరుతారు. ఈ యుద్ధాన్నే చరిత్రలో ఆంగ్లో మరాఠా యుద్ధంగా చెప్పుకుంటారు. ఈ యుద్ధంలో మహారాష్ట్ర వాళ్ళు ఘోరంగా ఓడిపోతారు. దీంతో 1818లో బ్రిటిష్ వారు పీష్వా పదవిని రద్దు చేసి మహారాష్ట్రాన్ని పూర్తిగా బ్రిటిష్ స్వాధీనం చేసుకుంటుంది. దీంతో మహారాష్ట్ర యొక్క చరిత్ర ముగుస్తుంది.